Hi, hello, welcome to my channel Sindhu Sampath. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు నైట్ కష్టానికి వచ్చిన కలెక్షన్ మనీ ఎంతనో చూపిస్తాను. మీరు ఎప్పటికీ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. చూడండి, ఇక చూపిస్తున్నాను. ఈరోజు వచ్చిన మనీ ఎంత వచ్చినాయో మీకు చూపిస్తాను. మీరు సపోర్ట్ ఎల్లకాలం ఉండాలని కోరుకుంటున్నాను. ఈ నైట్ టీ చేసిన మనీ అవి వచ్చి లెక్క పెడుతున్నాను. మనీ చూడండి, 1, 1, 2, 3, 4, 5, 6. ఇవి 50 రూపాయలు, అంటే 300. ఇవి 300 రూపాయలు. ఇవి వందలు. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11. ఇవి 100 రూపాయలు, 11, 1100, 1100. ఇవి 300, 1400. ఈరోజు 1400 రూపాయలు అయినాయి ఫ్రెండ్స్. నైట్ అంతా ఉన్నందుకు 1400 వచ్చినాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి ప్లీజ్.